గారు ఈ రాష్ట్రంలో మనందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మన పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎంతమంది ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనందరి మనందరి భవిష్యత్తులో, మన బిడ్డల భవిష్యత్తులో బాగుండాలంటే జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, జగనన్న పెద్దలందరూ ఈ స్కీమ్స్ గురించి సమయం ఉంది కాబట్టి ఎన్నో మాట్లాడాలని ఈ మైక్ ముందు వచ్చాను, కానీ భావోద్వేగంలో ఏమీ మాట్లాడలేకపోతా ఉన్నాను. జగనన్న మీ అందరికీ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్ర భవిష్యత్తు జగనన్న చేతుల్లో పెడదాం, మన బిడ్డల భవిష్యత్తు జగనన్న చేతుల్లో పెడదాం. ఆ ముఠా అయితే ఉన్నారో ఆ రోజు జన్మభూమి కమిటీలు పెట్టి గ్రామాల్లో పరిపాలన అస్తవ్యస్తం చేసినటువంటి ముఠా నాయకుల్ని, ప్యాకేజీ స్టార్స్ ని కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఒకే ఒక వ్యక్తి గురించి నాకైతే ఎప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడాలని అనిపించదు. అంటే ఈ మధ్య కొత్తగా అత్తారింటికి నిమ్ముకూర వస్తా ఉన్నాడు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు. ఎన్టీ రామారావు నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు గుర్తు రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ మోసం చేయడం కోసం నిమ్మకూరు వచ్చి రాత్రి బస్సులో పడుకుని ఇక్కడి నుంచి కార్యక్రమం స్టార్ట్ చేస్తా ఉన్నాడు. మొన్న ఈ మధ్య వాడు వచ్చాడు, ఏమంటాడంటే ఇవాళ రేపు ఎల్లుండి అవుద్దంట, ఎల్లుండి అవతల ఎల్లుండి అవుద్దంట. చెప్తా ఉన్నారు pamarru నుంచి చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అని కూడా అనకూడదు అండి. ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను, ఈ రోజు రేపు అవుద్ది, రేపు ఎల్లుండి అవుద్ది, కానీ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో ఎక్కడ కూడా ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేశాం సార్. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ప్రతి గ్రామంలో కూడా గడప గడపకి తిరిగి ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశాం సార్. ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లకి తమరు దయవుంచి pamarru నియోజకవర్గానికి నిధులు ఇప్పిస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా.
మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఆఖరిగా ఇదివరకే చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్తే ఈ పామర్నంతా సింగపూర్ మార్చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పేవాడు. కానీ ఏ రోజన్నా పరిపాలన ఎలా ఉంది, ఎందుకు పెన్షన్ తీసుకునే అవ్వాతాతలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఎదురులేకపోతా ఉన్నారు, ఏ రోజన్నా ఆలోచించావా చేసావా చంద్రబాబు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కులం, మతం, ప్రాంతం ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు పరిపాలన అలా చేసిన వాళ్ళు ముఠా నాయకులుగా మిగిలిపోయారు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆఖరిగా మీ అందరి ఒకటి నా వైపు నుంచి కూడా చెప్పాలి. ఏడున్నర సంవత్సరాల క్రితం ఒక ఈ పథకం ఇవ్వడం ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకుంటాం కాదు, రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముందుకు తీసుకొచ్చి సామాన్యుడిగా నేను ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటా ఉండేవాడిని. ఈరోజు ఒక నియోజకవర్గానికి సభ్యుడిగా ఈ జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను సార్. మళ్ళా మీకు మీకు చెడ్డ పేరు తెచ్చే పని ఏ రోజు కూడా ఈ జన్మలో చేయనని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగనన్నతోనే, జగనన్న వెనకాల జెండా పట్టుకునే ఈ జన్మకి ఈ విధంగా ముందుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇంత పెద్ద మీటింగు నేను ఎప్పుడు మాట్లాడలేదు ఇంత పెద్ద మీటింగ్లో. అదే మన జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూడా ఎప్పుడు లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ భగవంతుడికి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకు జగన్ జై వైఎస్ఆర్.
ధన్యవాదాలు సార్. జగనన్న విద్యా దీవెన లబ్ధిదారైన ఒక విద్యార్థిని తన అంతరంగాన్ని ముఖ్య.